అందరికీ నమస్కారం అండి. మన పెద్దలు సాయంత్రం సమయంలో చెడు మాట్లాడకూడదు, చెడు చెయ్యకూడదు అని అంటూ ఉంటారు కదా. ఎందుకంటే సాయంత్రం సమయంలో దేవతలు తిరుగుతూ ఉంటారు. అందుకే సాయంత్రం సమయంలో చెడు మాట్లాడకూడదు, చెడు పనులు చేయరాదు. దైవ అనుగ్రహం మనపై ఉందని, అలానే దేవతలు మన ఇంట్లో తిరుగుతున్నారని, మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉందని కొన్ని సూచనల ద్వారా మనకు తెలియజేస్తారు. అయితే దేవతలు మన ఇంట్లో తిరుగుతున్నారని తెలియజేసే ఆ సూచనలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. అంతకంటే ముందు వీడియోకి ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనపై దైవానుగ్రహం ఉన్నట్లయితే ఉదయం సమయంలో కాకి మన ఇంటి చుట్టూ తిరిగినా, ఇంటి ముందు అరిసినా మనపై దైవానుగ్రహం ఉందని పండితులు చెబుతున్నారు. దేవతలకు కాకికి అవినపు సంబంధం ఉందని, దేవతలు మన ఇంటి చుట్టూ మన ఇంట్లో తిరుగుతున్నారని వారు కాకి ద్వారా తెలియజేస్తున్నారు. అలానే ఉదయం సమయంలో మన ఇంటి ఆవరణలో ఉడత కనిపించిన మన ఇంట్లో దైవ అనుగ్రహం ఉన్నట్లేని. ఇంకా దేవుని గదిలో, వంటగదిలో బల్లులు తిరగడం సహజమే. వాటిని చూసి చాలామంది భయపడుతూ ఉంటారు. అలానే వాటిని బయటికి తరమాలని చూస్తూ ఉంటారు. కానీ మన ఇంట్లో ఎక్కువగా కనుక బల్లులు ఉంటే లక్ష్మీ అనుగ్రహం మనపై ఉన్నట్లే అని అర్థం. త్వరలో మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుందని, మీకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఇంకా దేవుడి ముందు దీపం చిన్నగా వెలిగించిన, ప్రకాశవంతంగా వెలిగిన మనపై లక్ష్మీ అనుగ్రహం ఉంటుందని అర్థం. అలానే గాలి లేనప్పుడు అటు ఇటు దీపం ఊగినా సరే మన ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని అర్థం. అలానే చాలాసేపటి వరకు దీపం వెలుగుతూనే ఉంటుంది, నూనె లేనప్పటికీ కూడా. అలా కూడా లక్ష్మీ అనుగ్రహం మనపై ఉంటుందని అర్థం. అలానే సకల దేవతలు మన ఇంట్లో కొలువై ఉంటే మన ఇంట్లో అగరబత్తులు వెలిగించకపోయినా మన ఇంట్లో ఎల్లప్పుడూ చక్కని సువాసన వెల్లజిల్లుతుంది. అలానే మనం పాలను స్టవ్ దగ్గరే పెట్టి స్టవ్ దగ్గరే నిలబడి మరీ కాగబెడుతూ ఉంటాము. కానీ వాటిని చూస్తున్నప్పటికీ ఒక్కొక్కసారి పాలు పొంగిపోతూ ఉంటాయి. పాలు పొంగిపోతే లక్ష్మీదేవి మన ఇంట్లోనే ధన రూపంలోకి రాబోతుందని అర్థం. ఈ విధంగా సకల దేవతలు మన ఇంట్లో తిరుగుతున్నారని, మనపై కూడా దైవ అనుగ్రహం ఉందని పండితులు ఈ విధంగా చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు.